విద్యతోనే మన జీవితాలలో వెలుగులు నింపుతాయని ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ అన్నారు. ఖమ్మంలోని వీరనారీమణుల ఆశయ సాధన సమితి మహనీయుల మహోత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళలు విద్య, చట్టాల పరిష్కారాల మార్గాల అంశంపై నిర్వహించిన సదస్సులో ఆయన మాట్లాడారు. స్వాతంత్రం వచ్చి అనేక సంవత్సరాలు అవుతున్నా దళిత వర్గాలు అంటే సమాజంలో చిన్నచూపు ఉందన్నారు. అంతకుముందు వీరనారీమణుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు సాధనా సమితి ప్రతినిధులు పాల్గొన్నారు.
ఆయుధాన్ని మనకు అందించడానికి ఈ మహాత్మా జ్యోతిరావు పూలే తన భార్యకు చదువు నేర్పించడం ముందు తన భార్యకు చదువు నేర్పించి తన భార్య ద్వారా ఆ పాఠశాల పెడితే ఆమె చీర పెండ చల్లారు పోతుంటే, చదువు చెప్పడానికి పోతుంటే పిడికలు చల్లారు, ఆమె మీద రాళ్ళు కొట్టారు ఆమెను. ఎందుకు? అంటరాని కులాలకు చదువు చెప్తావా నువ్వు అని. అంటరాని వాళ్ళు, వేల సంవత్సరాలుగా ముట్టరాని వాళ్ళు, ఊరవతల ఉండాల్సిన వాళ్ళు ఇప్పటికీ దళిత కుటుంబాలు, ఆదివాసీ కుటుంబాలు ఎక్కడ ఉంటాయి? మెయిన్ రోడ్లో ఉంటాయా? తండాలు ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయి చెప్పండి? తండాల నుండి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఎక్కడ ఉంటాయి మరి మన తండాలు? ఎక్కడ ఉంటాయి? ఎక్కడో అడవిలో ఉంటాయి. దళితుల ఇండ్లు ఎక్కడ ఉంటాయి? ఇక్కడ ఎంతమంది దళితులు ఉన్నారు చెప్పండి, చేతెత్తండి నాకు. దళితులు ఎంతమంది ఉన్నారు? దళితులు ఇక్కడ చాలా తక్కువ మంది ఉన్నారు. బీసీలు ఎంతమంది ఉన్నారు? బీసీలు ఇద్దరే ఉన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ శూద్రుడు, ఇక్కడ ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇక్కడ ఎస్టీ ఎంతమంది? లంబాడి ఎంతమంది ఉన్నారు? ఎస్టీ లంబాడి చాలా మంది ఉన్నారు. ఆదివాసీ ఎంతమంది ఉన్నారు? ఆదివాసీ మీ ఖమ్మం జిల్లా అంటే ఆదివాసీ జిల్లా, భద్రాచలము, ఇవన్నీ కూడా ఆదివాసీ జిల్లాలే. కానీ ఎవరు లేరు ఇక్కడ. ఇక్కడ అగ్రవర్ణాలు ఎంతమంది ఉన్నారు? ఎవరు లేరు. ఆదివాసీలు కూడా ఎవరు లేరు. అంటే చూడండి అమ్మా, ఇవాళ భద్రం ఉన్నాడు కాబట్టి లంబాడీలను ఆయన ఒక నాయకుడిగా మిమ్మల్ని తీసుకురాగలిగాడు, అవునా కదా? ఆయన లంబాడి సామాజిక వర్గం కాబట్టి ఆయన తీసుకురాగలిగాడు. మరి ఇక్కడ ఒక దళిత నాయకుడు దళితులను ఎక్కువ గ్యాదర్ చేయలేదు, ఒక బీసీ నాయకుడు బీసీలను ఎక్కువ గ్యాదర్ చేయలేదు. ఇక్కడ ఆ నాయకులు కనుక ఉంటే ఆ నాయకులు వాళ్ళ క్యాడర్ను తయారు చేయగలుగుతారు.
అంటే ఎస్టీ ఎస్సీ బీసీలు లేనిది, వాళ్ళ ఓట్లు లేనిది ఇవాళ అధికారంలో ఎవరు ఏలుతుండ్రు? ఎవరు ఏలుతుండ్రు? ఎస్టీ ఎస్సీ బీసీలు మైనార్టీలు వేస్తేనే ఇలా గద్దె మీద కూర్చుంటుండ్రు.
తిరగాక బాబు.
మా అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటుని ఉపయోగించుకొని ఎస్టీ ఎస్సీలని ఆ ఎలక్షన్లప్పుడు వాడుకొని తర్వాత వాళ్ళ ముఖం కూడా చూడట్లేదు. ఇవాళ అమాయక వాళ్ళ డబ్బులు కూడా గుంజుకొని వాళ్ళని ఆఫీసు చుట్టూ తిప్పుకొని కుక్కల్లాగా తిప్పుకుంటారు. కాబట్టి మనమే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి మనమే నిలబడాలి. మన ఓట్లు మనమే వేసుకోవాలి, మనమే రాజ్యం ఏలాలి. అప్పుడు కానీ అంబేద్కర్ ఆయన రాసిన రాజ్యాంగం, ఆయన ఆశయాలు నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఎవరికి వాళ్ళు సంఘాలు పెట్టుకొని అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం సాధిస్తాం చెప్పుకోవడం కాదు. అంబేద్కర్ ఆశయాలు సాధించిన రోజే ఆ ఎవరైతే పనిచేస్తారో, ఆయన ఆశయాల కోసం పనిచేస్తారో, ఆయన ఆశయాలు నిలబడిన రోజే ఆ రోజు అంబేద్కర్ ఆశయాలు సాధించిన వాళ్ళ.